పని పాట ఏమీ లేదు, కానీ కామపిచ్చి మాత్రం కావాల్సినంత ఉంది. ఇంకేముంది, వైఫ్ లేకుంటే లవర్తో ఎంచక్కా లస్సీ తాగొచ్చు అనుకున్నాడు సంకుల రాంబాబు. ఈ బాబుకు రంకు వ్యవహారం ఎక్కువే, కానీ పని మాత్రం చేసేవాడు కాదు. 4 ఏళ్లకే ఆ దేవుడు నా భార్యను దూరం చేశాడని వైఫ్ డెడ్ బాడీపై పడి ఏడుస్తున్న భర్తను చూసి అంత ఆవేదన చెందారు. భార్య అంటే ఎంత ప్రేముంటే తప్ప ఇలా ఏడవరని కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ మనోడి కన్నీళ్లకు పోస్ట్ మార్టం రిపోర్టుకు మ్యాచ్ కాలేదు. దీంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. స్టోరీ మొత్తం మారిపోయింది. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లకు చెందిన బుసనబోయిన నాగేశ్వరరావు లక్ష్మీ దంపతుల కుమార్తె తేజశ్రీకి చిన్నాయిగూడానికి చెందిన సంకుల రాంబాబుతో 4 ఏళ్ల క్రితం పెళ్లి జరిగింది. పెళ్లికి ముందు అందగాడు, మంచివాడు, పైగా సంపాదన ఉన్నవాడని చెబితే బంగారంలా పెంచుకున్న తేజశ్రీనిచ్చి పెళ్లి చేశారు ఆమె బంధువులు. కానీ మనోడు ఇంట్లో ఉండి వండినవి తిని తీరిగ్గా కూర్చోవటమే మనోడి పని. పని పాట అస్సలు చెయ్యడు. సరికదా ఎంజాయ్మెంట్కు కూడా బానిసయ్యాడు. ఇంతలో తేజశ్రీ గర్భవతి అయ్యింది. పాప పుట్టింది. ఆ పాపకు నందిని సాయిదుర్గ అని పేరు పెట్టుకున్నారు. అయితే పాప పుట్టినప్పటి నుంచి బద్ధకం మనోడికి మరింత పెరిగింది. ఇంతకుముందు అప్పుడప్పుడైనా పనికి వెళ్లేవాడు. కానీ ఆ తర్వాత పని మానేశాడని తేజశ్రీ తల్లిదండ్రులు నల్లజర్లకు తీసుకొచ్చి మరీ తెలిసిన వారి ద్వారా అల్లుడు రాంబాబును ఆటోమొబైల్ షాప్లో గుమస్తాగా పెట్టారు. కానీ అక్కడ మాత్రం ఖాళీగా ఉన్నాడా? ఓ మహిళను లైన్లో పెట్టి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. నాటి నుంచి భార్య తేజశ్రీని నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టాడు. అంతేకాదు, ఇతర దురలవాట్లకు కూడా బానిసయ్యాడు. మద్యం తాగి వచ్చి భార్యను వేధించేవాడు. మద్యం తాగినప్పుడు ప్రియురాల దగ్గరకు వెళ్లేవాడు. ఈ మధ్య తేజశ్రీకి శరీరంపై ఎలర్జీ వచ్చింది. దీంతో ఆమెను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లకుండా నోటికొచ్చిన బూతులు మాట్లాడి వేధించేవాడు. మన రాంబాబు స్కెచ్ ఏంటంటే తిడితే వెళ్ళిపోద్ది, కొడితే వదిలేస్తుందని భావించాడు. కానీ బిడ్డలున్న ఏ మహిళ అంత సులువుగా భర్తను వదిలి వెళ్లదు. దీంతో ప్రతిసారి చావు చావు అని మానసికంగా వేధించడం స్టార్ట్ చేశాడు. తన మాటలు వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటుందని సంకుల రాంబాబు వెధవ ఐడియా. అది కూడా ఫలించకపోవడంతో పురుగుల మందు తీసుకొచ్చి తాగుతావా లేదా నేనే తాగించాలా అంటూ నోట్లో పోయడానికి ప్రయత్నించాడు. పురుగుల మందు తాగితే మనకు ఈ గొడవలే ఉండవు, నువ్వు హాయిగా చచ్చిపోవచ్చని ఒత్తిడి చేశాడు. కానీ నా బిడ్డ కోసం నేను ఎన్ని కష్టాలైనా పడతాను, కానీ చావనని చెప్పింది. నాకు పాపే ముఖ్యమంది. దీంతో బాగా మద్యం తాగి వచ్చిన రాంబాబు డిసెంబర్ 10న ఎవరో లేని సమయం చూశాడు. భార్యను కొట్టడం స్టార్ట్ చేశాడు. ఒకేసారి తేజశ్రీ దవడ మీద గట్టిగా కొట్టాడు రాంబాబు. దీంతో నొప్పి భరించలేక స్పృహ కోల్పోయింది. ఆ తర్వాత ఆమె మీద కూర్చొని గొంతు నులిమి హత్య చేశాడు. ఆ తర్వాత రొటీన్ క్రిమినల్స్ చేసినట్టే మెడకు చీర బిగించి ఫ్యాన్కు వేలాడదీశాడు. ఆ తర్వాత నా భార్య ఆత్మహత్య చేసుకుందని పక్కింటి వారిని పిలిచి విక్రమ్ సినిమాలో కమల్ హాసన్ మాదిరిగా నటించాడు. బంధువుల ముందు తెగ ఏడ్చేశాడు. అందరూ కూడా భర్త వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుందని అనుకున్నారు. అయితే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో మొదట అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. కానీ పోస్ట్ మార్టం నివేదికలో రాంబాబు వ్యవహారం బయటపడింది. గొంతు నులిమి చంపారని నివేదికలో రాశారు డాక్టర్లు. ఇంకేముంది, రాంబాబును పట్టుకుని ట్రీట్మెంట్ ఇవ్వడంతో ఎలర్జీ నుంచి రంకు వ్యవహారం వరకు మొత్తం చెప్పాడు. రాంబాబు చేసిన ఘోరానికి పాపం అబ్బం శుభం తెలియని 13 నెలల పాప నందిని సాయిదుర్గ అనాథయ్యింది. ఇలాంటి నీచుడైన తండ్రి ఉన్నందుకు ఈ లోకంలో ఊహ తెలియనప్పటి నుంచే కష్టాల పాలైంది నందిని. మరి ఇలాంటి నీచుడికి ఏం శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.